పూర్వం సృంజయుడు అనే మహారాజు ప్రజలను సుఖ సంతోషాలకు లోటు లేనట్లుగా పరిపాలిస్తూ ఉండేవాడు. అయితే అతనికి సంతానం లేదనే చింత సదా పీడిస్తూ ఉండేది. సృంజయుని స్నేహితుడు దేవర్షి నారదుడు. ఇతడు సృంజయుని వద్దకు పలుమార్లు వస్తూ ఉండేవాడు. ఒకరోజు తన స్నేహితుని బాధను గమనించిన నారదుడు, మిత్రమా, నీకు ఎటువంటి కుమారుడు కావాలో కోరుకో, అనుగ్రహిస్తానని చెప్పాడు. నారదుని మాటలకు సంతోషించిన సృంజయుడు, మిత్రమా, నాకు మంచి గుణవంతుడు, రూపవంతుడు, ఐశ్వర్యవంతుడు అయిన కుమారుడు కావలెను. నా పుత్రునికి ఐశ్వర్యం ఎలా ఉండాలంటే అతడి కన్నీరు, చెమట, మూత్రాదులన్నీ బంగారుమయంగా మారేలాంటి శక్తి కలిగిన కుమారుడు. నారదుని తపశ్శక్తి చేత సృంజయునకు బంగారు వర్ణం కలిగిన ఒక పుత్రుడు జన్మించాడు. అతనికి సువర్ణష్ఠివి అని పేరు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. సువర్ణష్ఠివి వలన సృంజయుని మందిరంలో బంగారం దినదినాభివృద్ధిగా పెరగసాగింది. రాజభవనంలోని సమస్త వస్తువులు బంగారుమయమైనవి. శరీరం నుండి బంగారం పుట్టించే సువర్ణష్ఠివి గురించిన విషయాలు దేశదేశాలకు తెలిసాయి. ఈ వార్త తెలిసిన కొందరు కరడుగట్టిన దొంగలు సువర్ణష్ఠివిని ఒకరోజు రాజమందిరం నుండి అపహరించుకుని అరణ్యానికి పారిపోయారు. ఆ బాలుని కడుపులో అధిక మొత్తంలో బంగారం ఉంటుందనే మూర్ఖ ఆలోచనతో అతన్ని చంపారు. కానీ అతడి శరీరంలో ఎటువంటి బంగారం లభించకపోయేసరికి ఆ దొంగలు నిరాశతో ఆ శవాన్ని అడవిలోనే వదిలేసిపోయారు. సృంజయుడు తన కుమారుని కొరకు వెతికించగా అడవిలో శవంలా పడి ఉన్న కుమారుని చూచి ఎంతో దుఃఖించాడు. తన అత్యాశే తన కుమారుణ్ణి బలి తీసుకుందని ఎంతగానో దుఃఖించాడు. నారద మహర్షి ఆ రాజును ఎంతగా ఓదార్చినా అతడి దుఃఖాన్ని మాన్పించలేకపోయాడు. చివరకు సంజయుని కోరికపై చనిపోయిన సువర్ణష్ఠివిని తన తపశ్శక్తి చేత బ్రతికించాడు. మిత్రులారా, అసాధారణ శక్తుల వల్ల, కోరికల వల్ల మన ప్రాణాలకే ముప్పు వాటిల్లుతుంది. ధన్యవాదాలు.